అందరికీ నమస్కారం. రాజేశ్వర్ నిర్మల్. లాక్డౌన్ తర్వాత అప్పుడే డాక్టర్ న్యూటన్ గారి లైఫ్ యూనివర్సిటీకి ఒక మెసేజ్ నాకు ఇక్కడ నుంచి భాగ్యనగర్ నుంచి మిత్రులు ఒకరు మెసేజ్ పంపడంతో అక్కడ వెళ్ళిన, అక్కడే PSSM తెలుసు, అక్కడే పత్రిజీని చూసిన చివరిసారిగా మొదటిసారిగా. అయితే అక్కడ నుంచి ఇంకా ఇప్పుడు మిత్రులు అన్నట్లు స్వాధ్యాయం పాండురంగ శాస్త్రి గారిది, ఇంకా అట్లా రకరకాలుగా వాటిలో అన్నిట్లో పరిచయం ఉన్నా ప్రవేశం ఉన్నా కూడా సంతృప్తికరంగా ఇది నా లక్ష్యం అనే విధంగా మాత్రం PSSMలో వచ్చిన తర్వాత మాత్రమే సరైన జీవితంలోకి వచ్చిన అనేది అర్థమైంది. ఇక నాకు సాధ్యమైనంత వరకు మా జిల్లాలో ఈ మెడిటేషన్ పత్రిజీ PSSM అనేది చాలా తక్కువ, మ్యాన్ పవర్ తక్కువ ఉంటుంది కాబట్టి విస్తరించడానికి నా వంతు ప్రయత్నం చేస్తూ ఉంటున్నాం. అయితే మొన్న మొన్న ఈ మధ్య జిల్లాకు బాధ్యతగా అప్పచెప్పారు. మరి నా వంతు తగినంత బాధ్యత పూర్తి కృషి నేను చేస్తాను. ధన్యవాదాలు.